Welcome to AKTV NEWS. నిజం నిప్పు లాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. కడప జిల్లా ప్రొద్దుటూరు ప్రముఖ న్యాయవాది, పసిడిపురికి ముద్దు బిడ్డ అయిన మల్లెముల రమేష్ కుమార్ ఆర్యవైశ్య పట్టణాలయానికి ఈ కార్యవర్గ సభ్యునిగా ఎన్నుకోవడం జరిగినది. మల్లెముల రమేష్ కుమార్ వారు మాట్లాడుతూ, పట్టణాలయ అభివృద్ధికి నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, ఈ పట్టణాలయం విచ్చేయు వారి పరిజ్ఞానముతో హిమాలయాలకు ఎత్తు ఎదిగేలా భారతదేశంలో పసిడిపురి ఆర్యవైశ్య పట్టణాలయ అభివృద్ధి చేస్తానని మనస్ఫూర్తిగా మన పసిడిపురి ముద్దుబిడ్డ అయిన మల్లెముల రమేష్ కుమార్ మాట్లాడడం జరిగినది. ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది.